ఓం సాయిరామ్. ప్రస్తుతం మనం పుట్టపర్తిలోని ప్రశాంతి నిలయంలో ఉన్నాం. ఇక్కడే బాబా ఎందరో భక్తుల కష్టాలను చిటికెలా తీర్చేశారు. ఈ రోజు ఒక పేద భక్తుడి ప్రాణాన్ని బాబా ఎలా కాపాడారో తెలుసుకుందాం. రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
సాయిరాం. పుట్టపర్తి సత్యసాయిబాబా గాథ. భక్తుడి ప్రాణం కాపాడిన బాబా. బాబా వేసిన ఒక చిన్న రొట్టెముక్క ఒక భక్తుడి ప్రాణాన్ని ఎలా కాపాడింది? పుట్టపర్తిలో జరిగిన అద్భుతం. ఒకవైపు భక్తుడు ఆపదలో ఉంటే మైళ్ళ దూరంలో ఉన్న బాబాకు ఆ సంగతి ఎలా తెలిసింది? బాబా తన చేతులతో వేసిన ఒక చిన్న రొట్టెముక్క చావు అంచుల్లో ఉన్న భక్తుడిని ఎలా తిరిగి తీసుకువచ్చింది? పుట్టపర్తి సత్యసాయిబాబా గారి ఈ అద్భుతమైన లీల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఒకసారి ఒక నిరుపేద భక్తుడు పుట్టపర్తికి రావాలని ఎంతో ఆశపడ్డాడు. కాని అతని దగ్గర చిల్లిగవ్వలేదు. అప్పులు తీరక ఆకలితో అలమటిస్తూ చివరికి ప్రాణాలు వదిలేద్దామని నిర్ణయించుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో పుట్టపర్తిలో బాబా భక్తులకు ప్రసాదం పంచుతున్నారు. బాబా ఒక్కసారిగా ఆగిపోయి తన దగ్గర ఉన్న ఒక రొట్టెముక్కను గాలిలోకి విసిరారు. ఆశ్చర్యకరంగా వందల మైళ్ళ దూరంలో ఉన్న ఆ భక్తుడి ఇంటి తలుపు ఎవరో తట్టినట్లు అనిపించింది. తీరా చూస్తే అక్కడ ఎవ్వరూ లేరు. కాని అప్పుడే కిందపడిన ఒక వేడి వేడి రొట్టె ముక్క కనిపించింది. ఆకలితో ఉన్న అతను దానిని తినగానే అతనిలో కొత్త ప్రాణం వచ్చింది. కొద్ది రోజులకే అతనికి ఒక మంచి పని దొరికింది. అప్పులన్నీ తీరిపోయాయి. తర్వాత అతను పుట్టపర్తికి వచ్చి బాబాను దర్శించుకున్నప్పుడు బాబా నవ్వుతూ, ఆ రోజు ఆ రొట్టెముక్క రుచిగా ఉందా అని అడిగారు. బాబా సర్వాంతర్యామి అని ఆ భక్తుడు గ్రహించి ఆయన పాదాలపై పడ్డాడు. సత్యసాయిబాబా ఎప్పుడూ ఒక మాట చెబుతారు, నీవు నా వైపు ఒక అడుగు వేస్తే నేను నీ వైపు 100 అడుగులు వేస్తాను. మనం నిజమైన భక్తితో ఆయనను స్మరిస్తే ఆయన ఎక్కడ ఉన్నా సరే మన కష్టాలను తీరుస్తారు. ఈ కథ మనకిచ్చే సందేశమేంటంటే, ఆపదలో ఉన్నప్పుడు అధైర్యపడకూడదు, బాబాపైన నమ్మకం ఉంచాలి. ఈ అద్భుతమైన లీల మీ మనస్సుకి నచ్చితే సాయిరాం అని కామెంట్ చేయండి.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్కారం.